చేయొచ్చు కదా, 10,000 సంఘాలను కట్టి ఆయనే నడిపించవచ్చు కదా. యేసయ్య పరిచర్య భర్త్ సింగ్ గారు చేశారు. అలాగే యేసన్న గారు యేసయ్య పరిచర్య చేశారు, అపోస్తులు. మరి ఈ కాలంలోని నాకు టాలెంట్, ఎవరికిచ్చే టాలెంట్ దేవుడు ఎవరికిచ్చే సామర్థ్యాన్ని బట్టి దేవుడు వాడుకుంటాడు, నేను కాదన్నట్లే. కానీ దేవుడి పని దేవుడి విధానాలు చేయాల. అయ్యగారు రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీరు పేరు పెట్టారు కదా, దానికి నాకు స్వచ్ఛమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన సంఘము, చర్చ్, ఈ మూడు దానికి బైబిల్లో రిఫరెన్స్ కావాలి. నాలుగోది, మీరు దేవుని సంఘం పెట్టారు కదా, అక్కడ ఎల్ఈడి టీవీలో బైబిల్లో ఎక్కడైనా ఉందా?